ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో నేను ఇప్పటి వరకు నా చిన్నతనం నుంచి ఉన్న అనుభవం, ప్రతి కాపరి తన సమస్య చెప్పుకోవటానికి ఏఎల్సీ ఆఫీస్కి వచ్చేవాడు. ప్రతి కాపరి సంఘంలో తనకున్న సమస్య గురించి ఆలోచించేవాడు. కానీ మొట్టమొదటిసారి కాపరులు సంఘం కోసం వచ్చారు. కాపరులు సంఘం కోసం రావటం ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో కాపరులు సంఘం కోసం, కాపరులు సంఘ సంస్థల కొరకు, కాపరులు సంఘ ఆస్తి కొరకు నిలబడటం ఈరోజు ప్రత్యేకమైన దినం ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం. నా వ్యక్తిగత సమస్య కాదు, నా వ్యక్తిగత సంఘ సమస్య కాదు. Andhra Evangelical Lutheran Church on the whole చారిత్రాత్మకమైనటువంటి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘాన్ని తిరిగి కట్టాలి అని రావటం అనేది ఏఎల్సిలో ఒక గొప్ప మార్పుకి సూచన ఈరోజు. ఇదినము దేవుని వాక్యాన్ని కాపుర్ల ముందు పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నా. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము. మేము గోడ కట్టుచున్న సమాచారం విని, జాగ్రత్తగా వినండి, నేను గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకొందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడి ఉన్న రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? ఇది ఈ దినము కొరకు ప్రత్యేకించబడిన దేవుని వాక్యం. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘాన్ని తిరిగి కట్టడానికి కూలిన ప్రాకారములను, కాలిపోయిన గుమ్మాలను తిరిగి కట్టడం ప్రారంభిస్తే చాలా మంది సన్బల్లట్లు బయలుదేరారు. చాలా మంది సన్బల్లటులు within church, outside the church, సంఘంలో ఉన్నవారు, సంఘంలో ఉన్న నాయకులు, సంఘ కాపరులు కొంతమంది, సంఘం బయట ఉండి ఆస్తులను ఏల్సి ఆస్తుల పైన కన్ను వేసినటువంటి కొంతమంది, వీరందరూ అంటా ఉన్నారు ఎంతకాలం ఉంటారు అని. ఎంతకాలం ఉండటం కాదు, ఎంత కాలం గుర్తు పెట్టుకునేటట్టు చేస్తామనేది ముఖ్యం. ఈరోజు ఎంతకాలం గుర్తు పెట్టుకుంటారు. ఈరోజు సన్బల్లటు ఒక సాతాను శక్తి. ఇస్రాయేలీలు గోడలను తిరిగి కడతా ఉంటే నెహెమ్యా విజన్ ఇది. దేవుని ప్రాకారాలను, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఇశ్రాయేలు ప్రాకారాలను తిరిగి కడతా ఉంటే సన్బల్లటు మాట ఏమిటంటే ఎగతాళి చేయటం ప్రారంభించారంట. ఈరోజు సంఘాల్లో ఇటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారికి ఎడ్లపాడులో జరుగుతున్న మీటింగ్ ఒక సమాధానం. ఎడ్లపాడులో జరుగుతున్న మీటింగ్ ఒక సమాధానం. ఇది మన సంఘస్థులకు, ఈ సంస్థల పైన కన్ను వేసిన అన్యులకు కూడా, ఈ సంఘము పైన, ఈ సంఘ ఆస్తుల పైన, ఈ సంఘ సంస్థల పైన కన్ను వేసినటువంటి అన్యులకు కూడా ఒక మాట చెప్తా ఉన్నాను. దేవుని వాక్యం అనే ఖడ్గం పట్టుకొని కాపరులు నిలబడితే ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ సంఘం వైపు ఏ సాతాను శక్తి చూడటానికి ధైర్యం చాలదు. ఏ సాతాను శక్తికి ఈ సంస్థలపైన, ఆస్తులపైన కన్ను వేయటానికి వారి శక్తి చాలదు. ఈరోజు ఆత్మీయంగా తిరిగి కట్టాలి. నేను ఎక్కడికి వెళ్ళిన ఒక మాట చెప్తానికి ఇష్టపడతా ఉన్నాను. ఈ సంఘం తిరిగి కట్టబడాలి అంటే కాపరులు ఆత్మీయంగా తిరిగి కట్టబడాలి. ఈ సంఘం కట్టబడాలంటే సంఘం ఆత్మీయంగా తిరిగి కట్టబడాలి. అందుకొరకే నెహెమ్యా సంఘాన్ని తిరిగి కట్టేటప్పుడు ఒకవైపు కత్తి పట్టుకొని ఇంకోవైపు ఇంకొక చేతితో కట్టుబడి ప్రారంభించారు. ఒక చేతితో కట్టుబడి, ఒక చేతితో ఖడ్గం. ఆ రోజు యుద్ధం కొరకు ఖడ్గం అనుకున్నాం, కానీ ఖడ్గము దేవుని వాక్యానికి గుర్తు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధరించి ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తా ఉంటే ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ సంఘంలో ఇక ఈ ఆస్తులు మావి అనుకున్నటువంటి ఎవరు కూడా దీని వైపు తిరిగి చూడకూడదు. ఇంకొకసారి వాక్యం చదువుతున్నాను. మేము గోడ కట్టుచున్న సమాచారం విని సన్బల్లటు మిగుల కోపగించి రౌద్రుడై యూదులను ఎగతాళి చేసి, ఎంత మాట అండి! దేవుని ఆలయ ప్రాకారాలను తిరిగి కడతా ఉంటే ఎగతాళి చేస్తారా? దేవుని సంఘ పునాదులను తిరిగి నిర్మిస్తా ఉంటే ఎగతాళి చేస్తారా సన్బల్లట్టులు?
దేవుని ఆలయాన్ని తిరిగి కట్టాలి, ఆస్తులను తిరిగి సంపాదించాలి, సంస్థలను తిరిగి కట్టాలంటే ఎంతమంది సల్బల్లటులు సంఘం నుంచి, సంఘం వెలుపల నుంచి ఈరోజు ఇక్కడ కూడుకునే ఒకే ఒక్క కారణం చేత ఇటువంటి సల్బల్లటులను దేవుడు అంతమొందించడానికి ప్రార్థన చేయడానికి ఇక్కడ కూడుకున్నాం. ప్రార్థన మన ఆయుధం, వాక్యం మన ఖడ్గము, వాక్యము మన ఖడ్గం. మనం పోరాడేది శరీరాలతో కాదు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. మనం పోరాడేది శరీరాలతో కాదు, చీకటి సంబంధమైన శక్తులతో మనం పోరాడాలి. సంఘాన్ని తిరిగి కట్టాలి అంటే 180 సంవత్సరాల క్రితం దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి సంఘం, ఈ సంఘం లేకపోతే మన జీవితాలు ఎక్కడుంటాయి? నిజమైన దేవుని కలిగి ఉండేటువంటి ధన్యత 150 160 కోట్ల ప్రజలు భారతీయుల మధ్య, 150 కోట్ల అన్యుల మధ్య నిజమైన దేవుని కలిగి ఉండేటువంటి ధన్యత ఈ సంఘం మనకిచ్చింది. ఈరోజు నిజమైన దేవుని తెలుసుకునే ధన్యత ఇచ్చినటువంటి సంఘం ఇది. ఈ సంఘాన్ని తిరిగి కట్టవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎలా కట్టబడ్డామో, నిజమైన ధన్యతలకు మనం ఎలా నడిపించబడ్డామో, ఈ దేశాన్ని నిజమైన ధన్యతలోనికి నడిపించవలసినటువంటి బాధ్యత ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం పైన ఉంది. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం గురించి మాట్లాడుతూ నాతో ఉన్నటువంటి జడ్జెస్ ఒక మాట చెప్పారు. సౌత్ ఇండియాలోనే సవార్థిక సంఘం ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం. సౌత్ ఇండియాలోనే అతిపెద్ద సవార్థిక సంఘం ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం. ఈ సంఘం నిలబడితే సౌత్ ఇండియాలో, కేవలం ఆంధ్రప్రదేశ్లో కాదు, సౌత్ ఇండియాలోనే దేవుని వాక్యము అనేక ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉంది. ఈరోజు మనము మన సంఘం గురించి, మన ఇంటి గురించి, మన పనుల గురించి విచారపడతా ఉన్నాం. కానీ చేయవలసినటువంటి పని చాలా పెద్దది. అయితే మనం పూనుకుంటే సల్బల్లో చెప్పేటువంటి మాట, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయదురు, దుర్బలులైన ఈ సంఘ కాపరులు ఏం చేస్తారు, దుర్బలులైన ఏఎల్సీ వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారు, దుర్బలులైనటువంటి ఈ బాలమాదిగ కులాల వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నారేమో. బలవంతుడైనటువంటి దేవుని వెనుక పెట్టుకొని ముందు నడుస్తున్నాం. బలవంతుడైనటువంటి దేవునితో కలిసి నడుస్తున్నాం. పూర్వపు ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ చర్చి కాదు ఇది. పూర్వపు ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘం లాగా సంఘం ఎటు నడిచినా, ఎటు వెళ్ళినా, ఎటు కూలిపోయినా దీని గురించి మేము ఆలోచించమనేటువంటి నాయకత్వం కాదు ఇది. ఇది కట్టడానికి మేము పూనుకున్నాం. చాలా మంది చెప్తా ఉన్నారు ఎన్నికలేగా వీళ్ళు చేయాల్సిందే అని.
జడ్జిమెంట్స్ మాకు అర్థం కావా? జడ్జికి అర్థం కాని జడ్జిమెంట్స్ ఉన్నాయా? మేమేం చేయాలో మాకు తెలియని జడ్జిమెంట్స్ ఏమైనా వచ్చినాయా? హైకోర్టు రాసిన జడ్జిమెంట్ మాకు అర్థం కాదా? మేము ఎంత పనులు చేయాలి, ఎంతవరకు మా లిమిట్స్ ఏంటి మాకు అర్థం కాదా? అరే కాపరులు, కాపరేతరులు, సంఘస్థులు వీళ్ళందరూ కూడా సంఘం పైన కన్నేసినటువంటి వారు, సంఘాన్ని ఆస్తిగా చూసేటువంటి వారు. ఎడ్లపాడు ఈ స్కూల్ గురించి ఒక మాట చెప్తాను. ఈ స్కూల్ గురించే కాదు, దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది. ఆ వాక్యం ఎటు ప్రవహించిన కదా, ఒక నది కలదు. ఆ నది గురించి రాయబడి ఉంది. ఒక నది కలదు, ఆ నది వెళ్లే కొద్దీ లోతుగా వెళ్ళిపోతా ఉంటది, మడుమల వరకు, మోకాళ్ళ వరకు, మొలల వరకు. వాక్యము ప్రవహించే కొలది ఇరువైపులా నెల నెల ఫలములిచ్చు వృక్షములు. నెల నెల ఫలములిచ్చు వృక్షములు అంటే నేను చదివి ఆ వాక్యాన్ని చదివి నేను ఆశ్చర్యపోయాను. సంవత్సరానికి ఒకసారి కదా కాపు రావాల్సింది, నెల నెల ఫలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే జీతాలే. నెల నెల ఫలాలు ఇచ్చేది జీతాలే. మా అమ్మ మా నాన్నని, మా అమ్మ నర్సు, మా నాన్న టీచరు, తీసుకెళ్లి మిషనరీ స్కూల్స్ లో కూర్చోబెట్టి చదివించారు. వాళ్ళకి నెల నెల జీతాలు వస్తున్నాయి. నెల నెల ఫలములు ఇచ్చే వృక్షములు. ఎక్కడ వాక్యం ప్రవహిస్తే అక్కడ ఒక స్కూల్ కట్టారు. ఎక్కడ వాక్యం ప్రవహిస్తే అక్కడ ఒక ఆసుపత్రి కట్టుకుంటూ వెళ్ళారు. ఈరోజు వెనక వస్తున్నారు. స్కూల్ మూసేసి అమ్ముద్దాం, ఆసుపత్రి మూసేసి అమ్ముద్దాం, స్కూల్ మూసి అమ్ముద్దాం, ఆసుపత్రి మూసి అమ్ముద్దాం. దేవుని వాక్యం ఎక్కడ ప్రవహిస్తే అక్కడ నెల నెల ఫలములిచ్చు వృక్షములు, హాస్పిటల్స్, స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళిపోతే, ఈ తరంలో మన దురదృష్టం ఏంటంటే వాటిని మూసుకుంటా వస్తున్నారు. ఎప్పుడన్నా సంస్థ మూతబడితే అది ఆస్తిగా మార్చబడుద్ది. నేను ఎప్పుడు కుగ్లర్ హాస్పిటల్ దగ్గర నుంచి ఈ మాట చెప్తున్నాను. ఒక సంస్థ మూతబడితే అది ఆస్తి కింద మార్చబడుద్ది. కుగ్లర్ హాస్పిటల్ని పేషెంట్స్ రాకుండా చేశారు. వచ్చే పేషెంట్స్ వెనక్కి పంపిస్తారు. ఒక్కొక్క మిషన్ పాడైపోతూ ఉంటుంది, వీళ్ళే పాడు చేస్తుంటారు. ఆసుపత్రికి జనం లేరు, ఇప్పుడు దీన్ని లీజుకి ఇచ్చేద్దాం అంటారు. ఇప్పుడు దీన్ని లీజుకి ఇచ్చేద్దాం, పేషెంట్లు రావట్లేదండి. ఎడ్లపాడు స్కూల్ కూడా అదే. అన్యులు వచ్చి క్లాస్ రూమ్లోకి ఈ స్కూల్ మూసివేయబడింది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు. అన్యులు వచ్చి ఆ గేటుకు తాళం వేస్తామని బెదిరిస్తారండి. 70 సంవత్సరాల క్రితం ఒకవేళ ఈ స్కూల్ని ఒక సంస్థ కొరకు ఇస్తే, ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘానికి ఇస్తే, తిరిగి హక్కు ఉంది మాకు అని ఎవరన్నా వస్తే కోర్టులో తెలుసుకోండి, కోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకోండి దమ్ముంటే.
70 సంవత్సరాల క్రితం మా పితరులు ఇది ఏఎల్సీకి ఇచ్చారు. ఇది మళ్ళా మాకు కావాలంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి. అక్రమ ప్రవేశం ఎందుకండి మా సంఘ సంస్థల్లోకి? అక్రమంగా ఎందుకు చొరబడుతున్నారు మీరు? స్కూల్ డెవలప్మెంట్ కమిటీ అని కమిటీ పెట్టుకుంటే ఈ స్కూల్ డెవలప్ చేయాలంటే 10 అడుగుల దూరంలో ఎందుకు స్కూల్ కట్టనిచ్చారు మీరు? బుద్ధుందా మీకు? బుద్ధుందా మీకు? స్కూల్ డెవలప్మెంట్ కమిటీ అంటే ఈ స్కూల్ డెవలప్మెంట్ చేయాలంటే 10 అడుగుల దూరంలో స్కూల్ కడతామంటే బుద్ధుందా మీకు? సిగ్గుండాలి డెవలప్మెంట్ కమిటీ అని పేరు పెట్టుకోవటానికి, సిగ్గుపడాలి. ప్రతి సంఘ సంస్థని తిరిగి నిలబెడతాం, ప్రతి సంఘ సంస్థని తిరిగి నిలబెడతాం. దుర్బలం కాదు. ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘంలో ఉన్నటువంటి ఏ సంఘం కూడా, ఏ సంఘ కాపరి కూడా, ఏ సంఘ నాయకుడు కూడా దుర్బలం కాదు. మేము వచ్చి ఆక్రమిస్తే వదిలేయం, ఇంకా అయిపోయింది ఈ రోజులు. ఇది మా ఆస్తి అంటే రండి, కోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకోండి. అక్రమంగా లీజులకు వెళ్ళిపోయినాయి, అక్రమంగా ఆక్రమణలు అయిపోయినాయి. 1,50,000 కోట్ల రూపాయల ఆస్తుంది ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘానికి. 1,50,000 కోట్లు, దాదాపు 80,000 కోట్ల రూపాయల ఆస్తులు వెళ్ళిపోయినాయి. 20% కూడా మిగలలేదు. పెన్సిల్వేనియాలో, అమెరికాలో వరల్డ్ లూథరన్ ఫెడరేషన్ వాళ్ళందరూ కూర్చొని ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘంలో పాస్టర్ విడోస్కి ఫైనాన్షియల్ హెల్ప్ చేద్దామంటే అక్కడ ఉన్నటువంటి అమెరికన్ లూథరన్ సంఘం చెప్పిందంట, మనకున్నటువంటి సంఘాల్లో అత్యంత ధనవంతమైనటువంటి సంఘం ఏఎల్సి, దానికి ఎందుకు మీరు ఫండ్స్ అడుగుతున్నారన్నంట. వాళ్ళకున్నటువంటి స్టాటిస్టిక్స్ అన్ని చూస్తే, మిషనరీస్ ఈ సంఘం కొరకు ఏర్పాటు చేసినటువంటి సంపాదించినటువంటి ఆస్తులన్నీ చూస్తే ప్రపంచంలోనే అతి rich, one of the richest church Andhra Evangelical Lutheran సంఘం. దానికి ఎందుకండి ఫండ్స్ అన్నారు. కానీ రియాలిటీ ఏంటంటే ఇక్కడ ఆక్రమణలు అయిపోయినాయి, సొంతం చేసుకోవటం అయిపోయింది. 70 సంవత్సరాల పాటు ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘము ఈ స్కూల్ నడిపిస్తా ఉంటే మేము నడపలేమని చెప్పేసి స్కూల్ ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘానికి అప్పగించారు. ఈ స్కూల్ని డెవలప్ చేస్తామని వచ్చినటువంటి వారు ఈ స్కూల్కి తాళం వేస్తామని చెప్పడం ఏంటండి? అదేం డెవలప్మెంట్ కమిటీ? ప్రపంచంలో ఏ డెవలప్మెంట్ కమిటీ ఉండదు స్కూల్కి తాళం వేస్తామని. ఈ స్కూల్ని ఎలా డెవలప్ చేసుకోవాలో మాకు తెలుసు. దీనిలో ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టుకుంటామా, దీనిలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకుంటాం, ఐటీఐ పెట్టుకుంటాం, మాకు తెలుసు. ఇది మాది. నా ఇంటికి వచ్చి నువ్వు చెప్పేదేంటి? ఇది నా ఇల్లు, నా ఆస్తి.
ఇది ప్రారంభం మాత్రమే, ఇది బిగినింగ్. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో కాపరుల బిగినింగ్ ఇది. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో నాయకుల బిగినింగ్ ఇది. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో సంఘస్థుల బిగినింగ్ ఇది. ఇంకా ఓర్చుకోం. ఈరోజు కాదు, మేము వెళ్ళినా కూడా ఈ స్పిరిట్ విడిచిపెట్టి వెళ్తాం. ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘానికి, సంఘాన్ని తేలికగా విడిచిపెట్టి వెళ్ళం. ఇది తిరిగి కట్టకుండా దీన్ని విడిచిపెట్టి వెళ్ళాం. సంఘం ఎక్కడికక్కడ నిలబడకపోతే ఇంకా దిగజారిపోతాం. ఇంకొక మాటను చదవటానికి నేను ఇష్టపడతా ఉన్నాను. సల్బల్లటు, ఇప్పటి వరకు మనం ఒక సల్బల్లటు గురించి చదువుకున్నాం. సల్బల్లటును 7వ వచనం నేను చదువుతున్నానండి. టోబియాయును, అరబీయులను, అమ్మోనీయులను, అస్నోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడినని, బీటలన్నీ కప్పబడినని. మేము ఎందుకు వచ్చామో తెలుసండి? యెరూషలేము యొక్క గోడలు కట్టడానికి వచ్చాం. యెరూషలేము యొక్క గోడలు కట్టడానికి వచ్చాం. ఇంకొక మాట రాయబడింది అక్కడే, బీటలన్నీ కప్పబడిననుంది. గోడలు కట్టడానికి, బీటలు కప్పడానికి మేము వచ్చాం. ఇవి కట్టబడినని, బీటలు కప్పబడినని వినిన వెంటనే సల్బల్లటికి కోపం వచ్చిందంట, టొబియాకి కోపం వచ్చిందంట, అరబీలకు కోపం వచ్చింది, అమోనీలకు కోపం వచ్చింది. చాలా మంది కోపం వస్తుంది ఇప్పుడు ఏఎల్సీలో. ఇది కట్టబడటం ఏంటి? ఇది కట్టబడటం ఏంటండి? ఇది కట్టబడటం ఏమిటి? అయితే దేవుని వాక్యంలో ఇంకా ఒక మాట రాస్తుంది. మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలెనని, పనిని ఆటంకపరచవల్లని. ఎక్కడికి వెళ్తున్నారు? మా పని ఆటంకపరచాలని అందరికీ తెలుసు ఎక్కడికి వెళ్తున్నారు. గోడలు తిరిగి కడతా ఉంటే, బీటలు పూడుస్తా ఉంటే ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘానికి దేవుని వాక్యంలో ఉన్నటువంటి మాట, మిగుల కోపబడి యెరూషలేము మీదకి యుద్ధమునకు వచ్చి పని ఆటంకపరచవలనని వారందరూ కట్టు కట్టి మమ్మలను కలతపరచగా అని రాయబడింది. మేము దేవునికి ప్రార్థన చేసి ఈరోజు అదే. ఈరోజు ఏం చేస్తున్నామండి? మనము దేవునికి ప్రార్థన చేస్తున్నాం. నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి మాట, మేము దేవునికి ప్రార్థన చేస్తాం. మేము రోడ్లెక్కం, పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ చేయం, అసాంఘిక శక్తులుగా మేము మార్చబడం. మాకు ఒకే ఒక ఆయుధం ఉంది, మేమందరం కూడుకొని ప్రార్థన చేసుకుంటాం. నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి మాటే, మేము ప్రార్థన చేసుకొని అని రాయబడి ఉంది. ఈరోజు మేము ప్రార్థన చేస్తాం. నేను కుగ్లర్ హాస్పిటల్ గురించి 9 నెలల పాటు యాజిటేషన్ చేస్తా ఉంటే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఒక మాట అన్నారు, మీ ఆస్తులంటే అందరికీ తేలిక సార్ అన్నారు. దానికి ఒక కారణం ఉంది. మీ ఆస్తులంటే అందరికీ తేలిక సార్, దానికి ఒక కారణం ఉంది అన్నారు ఆ ఎస్పీ గారు. ఇది 20 సంవత్సరాల క్రితం మాట. మీ ఆస్తులంటే అందరికీ తేలిక సార్ అంటే కారణం ఏంటంటే, మీరు మహా అయితే ప్రార్థన చేసుకుంటారు ఇంట్లో కూర్చొని కాపాడమని, మీరు రోడ్ల మీదకి ఎక్కరు అన్నాడు. మీరు మహా అయితే ప్రార్థన చేసుకుంటారు, నేను విశ్వాసంతో కాపాడుకోవటం మా దేవుడు మాకు నేర్పించాడు, విశ్వాసంతో కాపాడుకోవటం. కానీ